అందరికీ నమస్కారం అండి. bhaskar killi ఛానల్కి స్వాగతం. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాన్ని ఎమోషనల్ కాకుండా కాస్త జాగ్రత్తగా ఓపెన్ మైండ్తో విని అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పబోతున్న విషయం మన హిందువుల మీదనే. ముఖ్యంగా ఈరోజు ప్రవచనకారులని చెప్పి లక్షల మంది గౌరవాభిమానాలు పొందుతున్న వ్యక్తుల గురించి. ఈరోజు కాస్తో కోస్తో మన హిందూ మతం నిలబడింది అంటే ఈ ప్రవచనకారుల తాలూకు కృషి చాలా ఉంది అనేది అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే. అయితే నాణానికి ఇంకొక వైపు ఉంది అన్నట్టుగా వీళ్ళు ఒక పక్క హిందూ ధర్మబోధ చేస్తూనే ఇంకొక వైపు ఏం చేస్తున్నారంటేనండి, ఇతర మతస్థుల దేవుళ్ళను కానీ ప్రవక్తలను కానీ ఊరికే పొగిడేస్తూ ఉన్నారండి. నిజానికి అలాంటి సందర్భాలు ఏవైనా ఆ మతాల్లో ఉంటే చెబితే చెప్పొచ్చుగాక, కానీ చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే వీళ్ళు ప్రవచనకారులు దేనికి? ఏ మతానికి? హిందూ మతానికి. సో హిందూ మతంలో ఉన్న మంచి చెడ్డ చెప్తే బాగుంటుంది, ఇతర మతాల గురించి వీళ్ళకెందుకు అనేది మొదటి క్వశ్చన్. రెండవది ఏంటంటే వీళ్ళు రాజకీయ నాయకులు కాదు, అలాగే అన్ని వర్గాలకి కూడా ప్రతినిధులు కాదు వీళ్ళు. రాజకీయ నాయకులు అంటే తప్పదు, అన్ని వర్గాలకి వాళ్ళు ప్రతినిధుల కింద ఉండాలి. అలాగే అన్ని వర్గాల లేదా అన్ని మతాల ఓట్ బ్యాంక్ కూడా వాళ్ళకి అవసరం పడుతుంది కనుక వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా మాట్లాడాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఒక హిందూ మతానికి వీళ్ళు ప్రాతినిధ్యం వహిస్తూ ఈ ప్రవచనకారులు వేరే మతాల గురించి పొగడ్డంలో అసలు ఆ సందర్భం వీళ్ళకి ఏం కనిపిస్తుంది? అంతగా సెక్యులర్ బట్టలు చించుకోవాల్సిన అవసరం ఏంటి అనేది ఒక క్వశ్చన్ ఇక్కడ. ఇప్పటికే హిందువులు సెక్యులర్ అనే ఒక పిచ్చిలో పడిపోయి వాళ్ళకి బయట ఏం జరుగుతుందో అర్థం కాక అర్థం చేసుకోలేని ఒక వింత పరిస్థితుల్లో అందరూ కూడా చిక్కున్నారు. పైగా వీళ్ళందరినీ కూడా అదే రెచ్చగొట్టి అలాంటి పరిస్థితుల్లోనే ఉంచాలి అనే దాంట్లో తెలుసో తెలియకో ఈ ప్రవచనకారులు కూడా చాలా వరకు వీళ్ళకి హెల్ప్ చేస్తున్నారండి. ఒక్కసారి ఈ ప్రవచనకారులు ఈ యొక్క ఇతర మతాల తాలూకు దేవుళ్ళ గురించి కానీ లేకపోతే ప్రవక్తల గురించి కానీ ఏమంటున్నారా అనేది ఒక్కసారి ఈ వీడియోలు చూద్దాం.
మహమ్మద్ ప్రవక్త మహానుభావుడు ఒక కాలువ దగ్గర కూర్చుని ఉంటే ఓ ఎర్ర తేలు మండ్రగబ్బ అంటారు, పైకి ఎక్కుతోందిట. ఈయన ప్రవక్త కదా, దైవ పురుషుడు, జాలి. ప్రవక్తలందరికీ అదే కదా లక్షణం. యేసుక్రీస్తు అయినా, బుద్ధుడైనా, శ్రీరాముడైనా, శ్రీకృష్ణుడైనా, మహమ్మద్ అయినా వాళ్ళకి జాలి ఎక్కువ. అందుకని దాన్ని చేతుల్లోకి తీసుకుని పైకి ఎక్కిస్తున్నాడు. మండ్రగబ్బ కుట్టేస్తున్నాడు బాబు, తేలంతా ఒళ్ళంతా చేయంతా కుట్టేసి ఎర్రగా నెత్తురు వచ్చేస్తుంది. దాన్ని ఈయన ఎక్కించిన వాడు పిచ్చి కాకపోతే, కానీ జాలి అంతే. పాపం అది ఎక్కడైపోతుంది, గట్టు మాటి మాటికి దొల్లిపోయి కింద పడిపోతుందని దాన్ని ఎక్కించేట్టు ఎక్కిస్తున్నట్టు. అదేమో చేయి కుట్టేస్తుంటే మళ్ళీ పాపం వదిలేస్తున్నాడు, తట్టుకోవాలి కదా, వదిలేస్తున్నాడు. మళ్ళీ అది పడుతుంది, మళ్ళీ ఎక్కుతుంది, మళ్ళీ ఎక్కిస్తున్నాడు. తెలియదా అది విషపురుగని, అయినా చేస్తూనే ఉన్నాడు ప్రయత్నం, దాన్ని ఎక్కించాలి గట్టుని. ఈయన ప్రయత్నం దానికి అర్థం కాక అది కుట్టేస్తుంది.
అంత క్షోభ భరించి దాన్ని గట్టెక్కించే ప్రయత్నం చేస్తుంటే గొర్రెలు కాసుకునే గొల్లవాడు ఒకడు వచ్చి, ఏమయ్యా నువ్వేం ప్రవక్తవయ్యా, పెద్ద ఏవో గొప్ప విషయాలు చెప్పి ఉంటా, నీకు మతి లేదు అసలు. అది విషపురుగు, దాని సహజ లక్షణమే కుట్టడం, ఉపకారం అపకారం తెలియకుండా కుడుతుంది అది, దాన్ని పట్టుకుని పైకి ఎక్కిస్తావట పిచ్చి కాకపోతే. వెంటనే ప్రవక్త అన్నట్ట, అది విషపురుగే, దాని సహజ లక్షణమైన కుట్టడం అది మాననప్పుడు నేను అమృత పురుగుని, నా సహజ లక్షణమైన పరోపకారం నేను ఎందుకు మానాలి అన్నట్ట. అది మానవులు నేర్చుకోవలసింది. అది విషపు జీవి, నేను అమృత జీవిని. మానవులు అమృతవంతులు అన్నారు వేదాల్లోనూ ఇతర ఉపనిషత్తుల్లోనూ. ఏ ధర్మమైనా చెప్పింది అంతే. నేనెందుకు చెడ్డవాడికి చెడ్డదానికి దానికంత పట్టుదల ఉంటే దాని లక్షణం ప్రకారం కుడుతుంటే మంచివాడిని నాకెందుకు ఉండదండి పట్టుదల? మనం ఏం తప్పు చేసేవాళ్ళు మాట్లాడడానికి భయపడాలి, పోట్లాడడానికి భయపడాలి అవసరమైతే ధర్మం కోసం. ఇది సన్మార్గ రక్ష, ఉన్మత్త శిక్ష.
ఈ వీడియోలో గరికపాటి గారు ఏమంటున్నారంటేనండి, మహమ్మద్ ప్రవక్త గారి గురించి పొగిడేస్తున్నారు. ఏంటనంటే మీరు చూసారు కదా, తేలుని ఆయన పైకెత్తుతున్నారంట. అది పాపం తన తోకతో గుచ్చేస్తున్నా కూడా, అంటే ఆ తోకకు విషం ఉంటుంది కదా, దాంతో మహమ్మద్ ప్రవక్త గారిని గుచ్చేస్తున్నా కూడా ఆయనంట దాన్ని పైకి లేపుతూనే ఉన్నారంట. ఎందుకంటే పరోపకారం కోసం అంట. వెంటనే కిందనున్న శిష్యులంతా కూడా చాలా చప్పట్లు కొట్టేశారు. కానీ నేను ఇక్కడ గరికపాటి గారికి అడగాల్సిన ప్రశ్న ఏంటంటేనండి, పరోపకారం గురించి మాట్లాడుతున్నప్పుడు మీకు హిందువుల్లో ఎవరు ఉదాహరణ కిందనే దొరకలేదా? నెక్స్ట్ ఇంకొక ప్రశ్న ఏంటంటే, మహమ్మద్లో మీకు ఒక తేలుని పైకెత్తి, అంటే అది కరుస్తున్న పైకెత్తి పరోపకార గుణం కనబడితే కేవలం తమ మతం కాదని చెప్పి ప్రపంచంలోనే లక్షల మంది కోట్ల మందిని చంపేసిన ఆ యొక్క పాపం అనేది మహమ్మద్ ప్రవక్త గారికి చుట్టుకోవడం లేదా అండి? మరి ఇక్కడ పరోపకారం అనేది ఎలా కనబడుతుంది మీకు? ఏ విధంగా మీరు ఎగ్జాంపుల్ తీసుకున్నారు? ఇంత మత ఘర్షణకు, ఇంత మతాంతరీకరణకు, అలాగే మన గుడులు చౌర్యం జరిగింది, మన గుడులను కూలగొట్టారు, 800 ఏళ్ళు మన తాలూకు దేశాన్ని బానిసలుగా ఇస్లామిస్టులు పాలించారంటే ఇదంతా కూడా మహమ్మద్ ప్రవక్త తీసుకొచ్చిన మతం వల్ల కాదండి. మత పిచ్చితో వాళ్ళంతా రెచ్చిపోతుంటే వాళ్ళలో మీకు పరోపకార బుద్ధి కనిపించిందా? అంటే మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు హిందువులకి? వాళ్ళు చేసిందంతా మర్చిపోయి వాళ్ళు చేతిలో కత్తి పట్టుకున్నా ఏమీ లేదు అని కళ్ళు మూసుకొని వెళ్ళి వాళ్ళని వాటేసుకోమని మీరు చెప్తున్నారా? పోనీ ఇలా ఆ ఇతర మతస్థుల్లో ఉన్న ప్రవచనకారులు ఏమైనా చెప్తున్నారా? ఏ రోజైనా ఒక ముల్ల మన హిందూ దేవుళ్ళని పొగడ్డం చూసారా? ఏ రోజైనా ఒక పాస్టర్ మన హిందూ దేవుళ్ళని తిట్టకుండా ఉండడం చూసారా? మరి మీకు ఎక్కడి నుంచి వచ్చింది ఈ సెక్యులర్ పిచ్చి? తర్వాత అల్లా మాలిక్ హై అనే దానికి కొత్త అర్థం ఏం చెప్తున్నారో చాగంటి వారి మాటల్లో వినండి.
నిజంగా బాబా జీవిత చరిత్ర చెప్పడం, బాబా లీలలు చెప్పడం, ఎక్కడెక్కడ కేకలేశారో దాని వెనకాతల దృష్టాంతాలు ఏమిటో, ఏ స్థాయిలో వేశారో చెప్పవలసి వస్తే ఏ మామూలు మాటలా, సామాన్యమైన విశేషమా అది? అంతటి మహాపురుషుడైన. అందుచేత మసీదులోనే ఉంటూ ఉండేవారు. అప్పుడప్పుడు చందనోత్సవంలో పాల్గొనేవారు, అప్పుడప్పుడు హిందూ ఉత్సవాల్లో పాల్గొనేవారు. ఇటు శ్రీరామనవమి వేడుకలు అయ్యేవి, అటు ఆ వేడుకలు అయ్యేవి. ఎవరైనా తన దగ్గరికి వస్తే అల్లా మాలిక్ అనేవారు. ఉన్నారు కదా బాబా, మాకేమిటి లోటు, మాకేమిటి లోటు అంటే ఆయన అనేవారు అల్లా మాలిక్, అల్లా మాలిక్ అనేవారు. అల్లా మాలిక్ అంటే నీకు నాకు కూడా ప్రభు ఒకడు ఉన్నాడు. ఆయన అల్లా. అల్లా అంటే నామరూపాలతో మీరు ఏ రూపంతో పిలవండి, నేను చెప్పాను కదా అది బ్రహ్మము. నేను శివుడు అంటాను, వేరొకరు కృష్ణుడు అంటారు, వేరొకరు శ్రీ మహావిష్ణువు అంటారు, వేరొకరు అల్లా అంటారు, వేరొకరు ఇంకో పేరుతో పిలుస్తారు. ఏ పేరుతో పిలిచినా అది బ్రహ్మం. నామరూపాల స్థాయిలో దెబ్బలాడుకోవడం అసహ్యకరమైన విషయం.
ఇక్కడ చాగంటి గారి తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, సాయిబాబాని హిందువులందరూ కూడా దేవునిగా కొలవాలి అనే ఒక పెద్ద పన్నాగంతో ఈయన అంటున్న మాటలు అన్నమాట. దానికోసం అల్లా మాలికే అన్న పదానికి కూడా అర్థం తప్పు చెప్పే పరిస్థితులకి చేరిపోయారండి మన ప్రవచనకారులు, ముఖ్యంగా చాగంటి గారు. తప్పడం లేదండి, ప్రవచనకారులైనా తప్పు చేసినప్పుడు తప్పు అని చెప్పడం హిందువులుగా మన అందరి తాలూకు ప్రథమ కర్తవ్యం. అల్లా మాలిక్ హై అంటే అర్థం ఏంటంటేనంటేనండి, అసలు పేరులో ఏముంది, అక్కడ విష్ణువు అయితే ఏంటి, లేకపోతే శివుడైతే ఏంటి, అల్లా అయితే ఏంటి, ఎవరైనా కానీ ఆ పరబ్రహ్మమే కదా అని ఈయన అంటున్నారు. చిన్నవాన్నైనా చాగంటి గారికి ఒక విషయం అడుగుతానండి. పక్కింటి వాడి పెళ్ళమైనా, ఎదురింటి వాడి పెళ్ళమైనా, వెనకనున్నవాడి పెళ్ళమైనా అందరి పెళ్ళాలు మన పెళ్ళాలంటే వాళ్ళు ఏమంటారు ఒకసారి చెప్పండి. ఎవడి పెళ్ళమైనా నా పెళ్ళమైనా అని అంటే ఎవడైనా ఊరుకుంటాడా? ఈ చిన్న విషయం మీ బుద్ధికి ఎందుకు తోచలేదు? దేవుడు అనేవాళ్ళు అందరూ ఒకే పేరుతో, అంటే రకరకాల దేవుళ్ళ అందరికీ వేరువేరు పేర్లున్నా ఒకటే అని మీరు ఏ విధంగా చెప్తారు? ఇప్పుడు ఎదురింటి వాడి పెళ్ళం, పక్కింటి వాడి పెళ్ళం, వెనకింటి వాడి పెళ్ళం, ఇక్కడ పెళ్ళం అనే పేరు ఉంది కనుక అందరూ ఒకటే అనడం ఎంత శుద్ధ తప్పో, ఇతర మతాల్లో ఉన్న దేవుళ్ళు పరబ్రహ్మానికి కూడా ఒకే ఘాటును కట్టడం కూడా అంతకన్నా పెద్ద తప్పు. అసలు మీరు ఎప్పుడైనా కానీ ఖురాన్ చదివారా? మీరు ఎప్పుడైనా బైబిల్ చదివారా? అసలు మీకు అల్లా మాలికే అంటే అర్థం తెలుసా? అర్థం తెలియకుండా మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? అసలు అల్లా మాలికే అంటే పరబ్రహ్మం అని ఏ గ్రంథం మీకు చెప్పింది? ఇది చాగంటి వారి అనే గ్రంథంలో మీకు మీరు రాసుకున్నారా? మీరు ఏ విధంగా హిందువులను తప్పుదారి పట్టిస్తున్నారు? మీరు ఇంకేదైనా చెప్పుకోండి, నాకేం పర్వాలేదు. ఈరోజు మీరు ఇళ్ళ దగ్గర కూర్చొని చక్కగా మీకు నచ్చినట్టు మీ ఇష్టానుసారంగా మాట్లాడేస్తుంటే అవి బయట ఎంత ప్రకంపనలు పుట్టిస్తున్నాయో మీకేమైనా తెలుసా? ఈరోజు మీరలా తప్పులు చెప్తున్నారు కనుక వాటిని తిరిగి మేము సరిదిద్దడానికి మేమంతా కూడా బయటకు వచ్చి పాటుపడాల్సిన అగత్యం మాకు కలిగింది. ఈరోజు ఇన్ని మతాంతరీకరణలు, ఇన్ని మత మార్పిళ్ళు జరుగుతున్నాయంటే కారణం మీరు కూడా కాదా? అల్లా మాలికే అంటే అర్థం పరబ్రహ్మం కూడానా? ఎక్కడ రాస్తుందండి ఇది? అల్లా మాలికే అంటే ఖురాన్లో చెప్పబడిన అల్లా మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే అందరికీ మాలిక్ అని.
మరి దీనికి మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటే మీరు వెంటనే వెళ్ళి ఆ ముస్లిం తాలూకు మతంలో చేరిపోండి. మీరు ఎందుకు ఇంకా హిందూగా ఉన్నారు? ఏ ముల్లా అయినా కానీ మన తాలూకు పరబ్రహ్మం కానీ విష్ణువు కానీ శివుడు కానీ దేవుడు అని ఒప్పుకుంటాడా? ఏ పాస్టర్ అయినా కానీ యేసుని తప్ప ఇతర మన దేవుళ్ళని దేవుడిగా ఒప్పుకుంటాడా? మరి మీకెందుకు ఈ బాధ? ఎక్కడి నుంచి తీసుకొచ్చి మీరు చెప్తున్నారు? ఎలా మీరు మన తాలూకు హిందువులందరినీ కూడా ఇంత దారుణంగా మత మార్పిడి చేయడానికి మీరు ప్రోత్సహిస్తున్నారు? అల్లా అల్లా మాలికే అంటే అల్లా ఒక్కడే దేవుడు అందరికీ కూడా. అంటే మనకెవరు దేవుళ్ళు ఉండకూడదు, మన దేవుళ్ళు ఎవరు దేవుళ్ళు కాదు అని అర్థం. అందరి దేవుళ్ళు ఒకటే అని కాదు. దయచేసి ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకండి. దయచేసి అసలు ఏం జరుగుతుంది బయట అనే విషయం కూడా గమనించి కాస్త మాట్లాడండి. లేదా మీకు ఏ విషయం తెలియనప్పుడు దయచేసి ఇతర మతాల గురించి మాట్లాడడం మానేయండి. మీకు అర్థాలు తెలియకపోతే దయచేసి మీరు హిందూ మతం వరకు మాత్రమే ఉండండి. బట్టలు చింపుకొని సెక్యులర్గా మీరు చూపించుకోవాల్సిన అవసరం అయితే మీకేమీ లేదండి. ఎందుకంటే మీరు రాజకీయ నాయకులు కాదు. మరీ మరీ చెప్తున్నా, మీరు హిందూ ధర్మానికి ప్రతినిధులు, ప్రవచనకారులు, హిందువులకు ఉపయోగపడే మాటలు మాట్లాడండి. అంతేగాని ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి మన హిందువులు ఇతర మతాల్లోకి వెళ్ళిపోవడానికి కారణభూతులు కాకండి. ఈరోజు హిందువులు ఉన్నారు కనుక అక్కడ మీరు కూర్చున్నారు. వాళ్ళంతా వేరే మతంలోకి వెళ్ళిపోతే ముందు దెబ్బేసేది మీకే. ఆ విషయం మీకు తెలుస్తుందా లేదా? కనుక దయచేసి ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకండి. ఇంకొక విషయం ఏంటంటే, ప్రతి ప్రవచనకారుడు కూడా సాయిబాబా దేవుడు, సాయిబాబా దేవుడు అని చెప్పుకుంటూనే వెళ్తూ ఉంటారు. ఒక ముస్లిం మీకు దేవుడు ఎలా అయ్యాడో కాస్త చెప్పండి నాకు. ఏ విధంగా అయ్యాడు? ఒక ముస్లింకి అల్లా తప్ప ఇంకెవడు దేవుడు కాదు అని వాళ్ళే చెప్పుకుంటారు. వాళ్ళు సాయిబాబాని పక్కన పెట్టేశారు. వాళ్ళకే అక్కరలేని ఆ సాయిబాబా మనకెందుకు? సాయి సచ్చరిత్రలో సాయిబాబానే క్లియర్గా చెప్పుకున్నాడు కదా నేను ముస్లింనని. మరి అటువంటప్పుడు ఆయన్ని మన భుజాల మీదకి ఎత్తుకోవాల్సిన అవసరం మనకేంటి? మనకేమైనా దేవుళ్ళు తక్కువ, లేదా మన దేవుళ్ళు పవర్ఫుల్ కాదని మీరు చెప్తున్నారా? ఎందుకు ఇతర దేవుళ్ళ గురించి ఇతర మతాల్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మా నెత్తిన రుద్దుతారు? ఎందుకు హిందువుల్ని అసలే కన్ఫ్యూజన్లో ఉన్నవారిని ఇంకా కన్ఫ్యూజ్ చేస్తారు? దయచేసి మీరు ఒక స్పష్టమైన నిర్ణయానికి వచ్చి మన హిందువుల్ని కూడా ఉద్ధరించే ప్రయత్నం చేయండి. అంతే తప్పించి మీరు కన్ఫ్యూజన్లో ఉండి మన హిందువుల్ని ఇంకా కన్ఫ్యూజ్ చేయొద్దని నా ప్రార్థన. జై హింద్.